పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా.
సౌండ్ బాగా వస్తుంది, రీసౌండ్ ఎక్కడ వినపడాలో అక్కడ వినపడిద్ది.
సనాతన ధర్మాన్ని కాపాడుకోవటం ఎందుకు, దాని ఆవశ్యకత ఏమిటి అన్న ఒక నినాదాన్ని ప్రజల మధ్యలోకి తీసుకువెళ్ళటానికి సర్వం సిద్ధం చేసి ఉంచాం.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. శివశక్తి హిందూ జనశక్తి రెండు సంస్థల నుండి సిద్ధమవుతున్నటువంటి రెండు హిందూ చైతన్య రథాలు ఆల్రెడీ ఇంతకుముందు కొన్ని అప్డేట్స్ ఇచ్చాం. ప్రస్తుతం వెహికల్లో ఎలక్ట్రానిక్ సిస్టమ్ తయారైంది, అంటే లైట్స్, సౌండ్ సిస్టమ్ రెడీగా ఉంది.
పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా,
జనరేటర్ కనెక్షన్తో నడుస్తాయి అవి. ఇకపోతే ఇంకా పెండింగ్ ఉన్న వర్క్స్ ఏంటి అంటే ఎల్ఈడి స్క్రీను ఫిక్స్ చేయాలి ఓ పక్క, అలాగే స్టిక్కరింగ్ చేయాలి బండికి, లోపల ఏసీ ఒకటి ఫిక్స్ చేయాలి. ఇంకా వర్షం కురిస్తే తడవకుండా ఉండడానికి ఒక ఏర్పాటు చేయాల్సి ఉంది. ఎలా 3-4 టాస్కులు ఉన్నాయి. ఇవి చేయడానికి బహుశా ఇంకా 1-2 వారాలు పట్టవచ్చు. కానీ వెహికల్ ప్రారంభోత్సవం ఒక 2-3 రోజుల్లో చేసేసి ఆ తర్వాత పెండింగ్ ఉన్న వర్క్స్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం. వీలైనంత తొందరగా కంప్లీట్ చేసుకుని మనం రాజమండ్రి ర్యాలీకి సిద్ధంగా ఉండాలి. ఆ ర్యాలీ సమయానికే కాకుండా ర్యాలీ కన్నా ముందే ఆ రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి ఈ రెండు జిల్లాల్లో కొన్ని గ్రామాల్లో ధర్మ ప్రచారానికి పంపించాలి అని అనుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్.
సో హిందూ బంధువులారా, చూస్తున్నారు కదా, వెహికల్ సిద్ధమైంది, వెహికల్కి కావాల్సిన సరంజామా సిద్ధమైంది. అదేవిధంగా సనాతన ధర్మాన్ని క్షేత్రస్థాయిలోకి, అంటే సనాతన ధర్మం యొక్క ప్రచారాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడుకోవటం ఎందుకు, దాని ఆవశ్యకత ఏమిటి అన్న ఒక నినాదాన్ని ప్రజల మధ్యలోకి తీసుకువెళ్ళటానికి సర్వం సిద్ధం చేసి ఉంచాం. అతి త్వరలో అనుకున్న అన్ని ప్రణాళికల్ని సక్సెస్ఫుల్గా మీ ముందుకు తీసుకొస్తామని మరోసారి తెలియజేసుకుంటున్నాము. జై హిందూ జనశక్తి, జై శివశక్తి,
ఇప్పుడు మనం ఏదైనా బహిరంగ సభల్లో లేదా ర్యాలీల్లో ఈ వెహికల్స్ హిందూ చైతన్య రథాలు యూజ్ చేస్తున్నాం అనుకోండి, ఆ మైక్ సౌండ్ సిస్టమ్ ఎలా ఉందో ఇప్పుడు మీకు వినిపిస్తాను. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
సౌండ్ బాగా వస్తుంది, రీసౌండ్ ఎక్కడ వినపడాలో అక్కడ వినపడిద్ది.